హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే మస్తు జబర్దస్త్గా ఉన్నా. మీరు కూడా బాగుండాలని, మీ ఫ్యామిలీ మెంబర్స్ అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. సో ఈరోజు నేను మా ఫ్యామిలీతో ఒక వీడియో తీయాలనుకుంటున్నాను, ఫుడ్ వ్లాగ్, బేల్ అనమాట. అందులో టమాటా, ఉల్లిగడ్డ, పచ్చిమిరపకాయలు వద్దన్నాడు మా అబ్బాయి, ఎందుకంటే మధ్యలో మధ్యలో కారం అవుతుంది, వద్దమ్మా అంటే సరే అని మిరప పొడి వేస్తున్నాను, కారపొడి, ఉప్పు అండ్ నిమ్మకాయ, ఇవన్నీ ఇందులో మిక్స్ చేసుకుందాం. అంతా వేసినాక ఒక నిమ్మకాయ వేసి మంచిగా కలుపుకుందాం అన్నమాట. ఈ ఛాలెంజ్కి నేను డబ్బులు ఇస్తా అని చెప్పిన, అందుకే వాడు ఒప్పుకున్నాడు. సరే అనేసి నాకు వీడియో స్టార్ట్ అవుతుంది అని నేను కూడా సరే అనేసి పెట్టేశాను అనమాట. వీడియో కూడా తీస్తున్నా, చూడండి. మీరు ఎలా రియాక్ట్ అవుతారో తెలీదు, మా వీడియో ఎలా వస్తుందో తెలీదు. సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్, ఓకేనా? అందులో ఉప్పు కారం చూద్దాం ఒకసారి. బాగుంది. చింతపండు పులుసు కూడా వేస్తారనమాట. అవన్నీ నేనేం వేయను, సింపుల్గా ఇంతే. చూడండి, మా ఆయన పెట్టేస్తున్నాడు అనమాట. సమానం వేయాలి, ఎక్కువ తక్కువ అస్సలు వేయద్దు ఇద్దరికి. ఓకే, ఒక గిన్నె, ఇంకొక గిన్నె. Okay, very good. మధ్యలో మధ్యలో తినొద్దు, నేను స్టార్ట్ అన్నప్పుడే స్టార్ట్. ఎంత టైమింగ్ చూస్తాను నేను, ఓకేనా? స్టార్ట్ అన్నప్పుడు స్టార్ట్, ఇప్పుడు కాదు.
ఓ నేను కాదు.
స్టార్ట్, తినండి. నీళ్ళు ఎవరు పెట్టుకోలే. బాగుందా? టేస్ట్ కూడా చెప్పట్లేదు చూడండి, బాగుంది. ఎవరు ఫాస్ట్ అనుకుంటున్నారో కామెంట్ చేయండి నాకు. ప్రైస్ ఎంతో తెలుసా? ఎంతరా? ఏమన్నా సర్ప్రైజ్ చెప్పను, ఎవరు గెలుస్తారో తర్వాత చెప్తా నేను, ఓకేనా? ఫస్ట్ టైం ఇట్లా వీడియో తీస్తున్నా నేను. మెల్లగా తినరోయ్. బాగుందా? అబ్బా, మా ఆయన బాగుందని చెప్తున్నాడు. వద్దొద్దు నాకు, ఫస్ట్ మీరు గెలవండి, ఎవరు గెలుస్తారో చూద్దాం. Hi hi. Only ఇంతే అండి, ఏముండదు, సింపుల్గా. రేపు ఇంకొక గేమ్ నేను మా ఆయన ఆడుతాం, అందులో నేనే గెలవాలని కోరుకోండి. నీళ్ళు కూడా తాగొచ్చు మీరు. ఎవరిది తక్కువ ఉంది? మా అబ్బాయిది తక్కువ ఉంది. వా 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 వా. గిన్నెలు చేసుకుంటే తింటున్నాడు వాడైతే.
మా ఆయన ఏంది ఇంత స్లోగా తింటున్నాడు? వామ్మో, ఏంట్రా అంతగానం గుక్కుకున్నావు నోట్లా? మెల్లగా తిను, గొంతు నొప్పిలేస్తుంది ఆయన మింగేటప్పుడు. ఎవరిది ఎక్కువ ఉంది ఇందులో? మా అనేది ఎక్కువ ఉంది. ఓ, వీడితే ఫాస్ట్ ఉన్నారా నువ్వు? మీ డాడీ కంటే ఫాస్ట్ ఉంటావా? స్లో బాబు, స్లో. వాడు గెలవాలని చూడొద్దు నువ్వు. చూద్దాం.
నేను నాది గెలవాలని చూస్తా.
నువ్వు గెలవాలని చూసుకుంటున్నా. మరి అంటే స్లోగా తింటున్నా, స్లోగానే బెస్ట్. తాబేలు కుందేలులాగా వీడు కుందేలులాగా ఫాస్ట్గా ఉరుకుతున్నాడు. మా ఆయన తాబేలు తాబేలులాగా స్లోగా ఉన్నాడు అనమాట. ఏ ఒకటే సరిగ్గా పెద్ద. కానీ నేను గిఫ్ట్ ఇచ్చేది లాస్ట్కి తెలిస్తే అబ్బా, దీనికా మేము ఇంత చేసినాం అన్నట్టు అనుకోవాలి. వాటర్ తాగుతారా? తాగండి.
అనుకోండి, ఇవి నేను నాకు తెచ్చుకున్నా.
Slow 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 slow. ఎవరు గెలుస్తారు అనుకుంటున్నారా? ఎవరో ఎందుకు, నేనే మమ్మీ అంటావా? అమ్మ.
జల్దీ తిను.
మెల్లగా రా, మెల్లగా. వాడు బుగ్గలు చూసి నవ్వొస్తుంది నాకు. ఇటు చూపి, నీ బుగ్గలు చూపి. మా ఆయన చూపిస్తుంది. అబ్బా బాబా, ఎంత సుకుమారంగా తింటున్నావా నువ్వు అసలు. అయ్యా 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 అయ్యా. మీకు అర్థమైందా? కొడుకుని గెలిపించడానికి తండ్రి ఓడిపోతున్నట్టు అనిపిస్తుంది నాకు. మీకేమనిపిస్తుందో కమెంట్ చేయండి, ఓకేనా? ఇంకేంది, వీడే గెలుస్తాడు. గిఫ్ట్ ఏమనుకుంటున్నారా నువ్వు? ప్రైజ్ చెప్పనా? రివీల్ చేసేసేనా? నా కొడుకే గెలుస్తున్నాడు. మా ఆయన చూడండి ఎంత మిగిలింది మా ఆయన. వామ్మో, చెప్పనారా? 10 రూపీస్. చీటింగ్ అమ్మా అను. ఎంత?
చీటింగ్ అమ్మా.
చీటింగ్ అమ్మా అమ్మా. 50, 50 రూపాయలు. ఈయన స్లోగానే తింటున్నాడు ఇంకా.
అసలు అవసరం లేదు, మా దగ్గర కుద్ద ఏటీఎం ఉంది. నా దగ్గర లేదు ఫస్ట్ ఆఫ్ ఆల్.
ఓకే, ఈ వీడియో నచ్చినట్లయితే like, share and subscribe to my channel. కానీ వీడికైతే డబ్బులు ఇవ్వాలి, లేదంటే ఏడుస్తూ ఉంటాడు.
నేను కూడా తింటున్నా, నేను కూడా తింటున్నా.
ఇంకా వాటర్ ఇప్పుడు తాగుతున్నాడు చూసారా? మీరు తినేటప్పుడు వాటర్ తాగితే బొజ్జ ఎక్కువ నిండిపోయి తిండి తక్కువ పోతుంది అనమాట. తిండి పోటీ పెట్టే వాళ్ళు వాటర్ కొంచెం తక్కువ తాగి మంచిగా స్లోగా తిన్నారంటే తిండి ఎంత పెట్టిందో అంత తింటారు. మా ఆయన పక్కన పెట్టేసి. సో అయిపోయిందా? ఇదేంటిది మళ్ళీ? ఇదెవరిది ఇక్కడ పక్క పెట్టిన?
యా.
సో ఇవే డబ్బులు అనమాట. మా అబ్బాయి గెలిచిండు ఫస్ట్ టైం తిండి పోటీలో. సార్, మీరు ఏ విధంగా హ్యాపీగా ఫీల్ అవుతున్నారు చెప్పండి. ఇది మైక్ అనుకోండి, చెప్పండి.
కడుపు నిండింది అంతే.
కడుపు నిండింది. 50 రూపీస్ ఏం కొనుక్కుంటావు ఇందులో?
రేపు మ్యాగీ వండుకుంటా.
ఈ మ్యాగీ చల్లగుండా మ్యాగీ తెచ్చుకుంటాడంట రేపు చుట్టి కదా, టిఫిన్ అదే. ఇంకా నీకు ఎలా, నీ ఎక్స్పీరియన్స్ చెప్పండి సార్. మైక్ అనుకోండి సార్, అది పైసలు కదా.
మంచిగా ఉంది.
మంచిగా ఉందండి అంతే. ఓకేనా, బాయ్ చెప్పండి.
బాయ్ ఫ్రెండ్స్,
సపోర్ట్ చేయండి చెప్పు మా ఆవిడికి సపోర్ట్ చేయండి అని.
మా ఆవిడకి సపోర్ట్ చేయండి.
నువ్వు చెప్పురా.
సపోర్ట్ చేయండి.
ఎక్కడుంది నీకు సపోర్ట్ చేయండి?
ఏమని చెప్తారు మా ఆవిడకి సపోర్ట్ చేయాలి.
ఏదో బ్యాటరీ లో అయినట్టు చెప్తున్నాడు ఇక్కడ.
వద్దని.
ఇంకా మీకు ఏమైనా ఇటువంటి ఛాలెంజ్లు కావాలంటే మాకు కామెంట్స్ చేయండి, మేము ఆ ఛాలెంజ్లు చేస్తూ పెడతాం. Okay friends, bye.
Bye, thank you so much. ఇంతవరకు చూసిన వాళ్ళందరికీ thank you so much. And support చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా ఫుడ్ ఏ లాగ్ చేయాలో కామెంట్ కూడా చేయండి.
సబ్స్క్రైబ్.
ఓకేనా, బాయ్, టేక్ కేర్. ఈరోజు మా అబ్బాయి winner, winner winner chicken dinner. కాకపోతే రేపు మ్యాగీ డిన్నర్ అవుతుంది, మ్యాగీ బ్రేక్ఫాస్ట్ అవుతుంది.
మ్యాగీ బ్రేక్ఫాస్ట్.
Fast fast, 2 minute fast.
వేస్తారా?